అసలు నేను ఈరోజు ఈరోజు ఉంటున్నానంటే ఇదే ఇదే బైబిల్, ఈ వాక్యమే. అసలు నేను కెనాట్ బిలీవ్, ఊహించలేను అసలు. చాలా పెద్ద సర్జరీ, ఓపెన్ సర్జరీ, పద్దెనిమిది కుట్లు పడ్డాయి. ఇక్కడ డ్రోన్ వేసారు, ఇక్కడ డ్రోన్ వేసారు. అది టూ థౌజండ్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నా పైన ఏదో నేను తప్పు చేసిన ఒప్పుకుంటున్నాను మందిరంలో. దయచేసి అందరూ కూడా నా కొరానికి ప్రేయర్ చేసినందుకు వందనాలు. నాకు కరెక్ట్ యాక్సిడెంట్ అయిన రోజు కూడా మందిరానికి రాకున్నా మా వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళు దైవజనులకు ఫోన్ చేస్తే కుల్చారం పౌలయ్య గారు, అయ్యగారు వచ్చారు. అప్పటికే నా సిచ్యువేషన్ కండిషన్ లేదు, బాగాలేదు. నేనేమన్నా అంటే ఖాళీ మామూలుగా యాక్సిడెంట్ అయింది, ఎక్కడెక్కడనో దెబ్బలు తగిలినాయి అనుకున్నా, కానీ చాలా ఘోరమైంది. అయ్యగారే దగ్గరుండి పెద్ద అంబులెన్స్లో వన్ జీరో ఎయిట్లో వేసి అప్పటికి గాంధీకి రిఫర్ చేసారు. కానీ అయ్యగారు ప్రైవేట్కి వెళ్దామన్నారు. ప్రైవేట్లో కూడా అన్ని సదుపాయాలు ఉండేవి అనుకొని నేను సజెషన్ తీసుకొని గవర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇద్దరు అయ్యగారులు నన్ను అంబులెన్స్లో వేసినప్పుడు నాకు నేను ఆపరేషన్ అయిన తర్వాత పడుకొని ఉంటే నన్ను నీళ్ళకించి ఇద్దరు అయ్యగారు ఇట్లా దేవుడు లేపినట్టు నాకు అదే ఆలాపన వచ్చింది. ఈ అయ్యగారు ప్రేయర్ చేయడము, వీడికించి అంబులెన్స్లో ఇచ్చి నన్ను హైదరాబాద్కు పంపించడము. అక్కడ పోయే వరకు పదే అయింది రాత్రి. పది గంటలకు పోవంగానే అక్కడ కూడా ఒక ప్రొఫెసర్, డాక్టర్ సెలీనా అనే పెద్ద ప్రొఫెసర్, ఆమె క్రిస్టియనే, నన్ను పట్టుకున్నదంటే మార్నింగ్ వరకు ఎనిమిది మంది డాక్టర్లు సర్జరీ అయ్యే వరకు ఆమె వదలలేదు. కనీసం ఆమెకు రోజు పాదాభివందనాలు చేసిన తక్కువనే, కానీ దేవుడు కృప ఉండి నేను బతికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అడుగుపెట్టినందుకు చాలా సంతోషము. మీ ప్రార్థనలు, అయ్యగారి ప్రార్థనలే నా ప్రాణాన్ని రక్షించినాయి. ఇక నుంచి ఏదైనా తప్పులుంటే దేవుని మందిరంలో క్షమించమని కోరుకుంటున్నాను. అలాగే దైవజనులు నాకు ఎల్లప్పుడూ ఎప్పుడు నా ఫ్యామిలీ గురించి మీ అందరికీ తెలుసు. మా అమ్మ మా నాన్న చనిపోయారు, ఒంటరితనంలో కూడా నాకు దేవుడే పంపించిండు. కానీ ఇది మూడవసారి దేవుడు మళ్ళీ ఆయన రూపంలో వచ్చి నన్ను బ్రతికించినందుకు, ఈ చిన్న సాక్ష్యం చెప్పినందుకు ఆయనకు పాదాభివందనాలు. దేవునికి ఎంతో కృతజ్ఞతగా ఉండాలని నేనైతే అస్సలు అనుకోలేదు. అసలు గ్యారంటీగా గ్యారంటీ చెప్పలేరు ఎవ్వరు. అసలు చాలా పెద్ద సర్జరీ స్పైన్ చేసేయడం జరిగింది. అసలు నేను బతుకుతా అనుకోలేను. పదకొండు మందికి ఎనిమిది మంది చచ్చిపోయారు నా పక్కల. అప్పటికే అయ్యగారు ఫోన్ చేస్తూ ఉన్నాడు, నువ్వు బయటకు వచ్చేసి వేరే హాస్పిటల్ ఉండు. ఇరవై రెండు రోజులు ఐసీలో ఉన్నా, వితౌట్ ఏ నీళ్ళ చుక్క లేదు. కాళ్ళు మొక్కుతున్నా కానీ కనీసం పెదవులే తడిపారు కానీ నీళ్ళ చుక్క ఇయ్యలేరు. అంతటి శ్రమలో నుంచి బయటకు వచ్చిన వచ్చిన తర్వాత అయ్యగారు సజెషన్ తీసుకొని నేను మెదక్లో పెద్ద ఫిజిషియన్ అనుకుంటే ఆయన కూడా మొన్న క్రిస్మస్ తెల్లారి అన్నాడు చంద్రశేఖర్ సార్, అసలు ఇంత పెద్ద సర్జరీ అయ్యి నువ్వు నెల లోపల ఇంత క్యూర్ అయినావు అంటే ఎవరి ప్రార్థనో ఏ దేవుని కృపనో అని నిన్న కూడా జరిగి నిన్న కూడా అదే మాట అన్నాడు, మొన్న కూడా అదే మాట అన్నాడు. అందుకే చిన్న సాక్ష్యము మీరందరి దేవుని సన్నిధిలో నేను ఒప్పుకుంటాను. నా గురించి ప్రేయర్ చేసిన ప్రతి ఒక్క సోదరులకు ప్రతి ఒక్క సోదరులకు నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా దైవజనులు దైవజనురాలకు కృతజ్ఞత కలిగి ఈ సంవత్సరం అంతా ఆయన రెక్కల కింద మందిరంలో ఉంచినందుకు దేవాన్ని పాదాభివందనాలు చెప్తూ ఈ సాక్ష్యాన్ని ముగించుకుంటున్నాను.
అందరు చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. స్తోత్రం.